ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బంగారం కొంటున్నారా? పారాహుషార్. మీరు కొనేది కల్తీ బంగారమా కాకి బంగారమా ఒక్కసారి చూడండి. ఎందుకంటే 18 క్యారెట్ల బంగారానికి హాల్ మార్క్ అక్కర్లేదని బుకాయించే జ్యువెలరీ షాప్స్ కూడా ఉన్నాయి హైదరాబాద్లో. TV9 నిఘాలో ఈ ఖతర్నాక్ బండారం బయటపడింది. కొన్ని జ్యువెలరీ షాప్స్ లో 18 క్యారెట్ ఆర్నమెంట్ కి హాల్ మార్క్ ఉండనే ఉండదంటూ తప్పుడు సమాచారం ఇచ్చి కస్టమర్స్ ని తప్పుదారి పట్టిస్తున్నారు. బిఐఎస్ నిబంధనకి పాతరేస్తున్నారు. ఈ గోల్డ్ మాల్ భాగోతంపై TV9 నిఘాలో ఏం తెలిందో చూద్దామా?
జ్యువెలరీ షాపుల్లో జరిగే హాల్ మార్క్ మోసాల్ని బయట పెట్టడానికే సికింద్రాబాద్ లోని జనరల్ బజార్లో మాటు వేసింది TV9 నిఘా టీం. ఒక షాపులోకి వెళ్లి 18 క్యారెట్ల గోల్డ్ చైన్ కావాలి, అది కూడా హాల్ మార్క్ ఉండైతే కావాలి అని అడిగితే అతను చెప్పిన సమాధానం ఏంటంటే 18 క్యారెట్స్ గోల్డ్ కి అసలు హాల్ మార్కే ఉండదని.
कैरेट है बोल के
उसके ऊपर हॉलमार्क नहीं रहता।
हॉलमार्क वो नहीं आता है, 22 कैरेट को
हॉल मार्क नहीं रहता यहाँ पे किधर भी नहीं रहता। अच्छा, 18 कैरेट में हॉल मार्क ऊपर रहता।
वो रहेगा, 18 कैरेट का रहेगा, चेन रहेगा।
ओके, क्या 10 ग्राम्स रहता है ये लाइट वेट में भी है ना थोड़ा, देखो वहाँ पर है तो ऐसा।
हाँ, 10। नहीं, लाइट वेट में है, 5 ग्राम, 10 ग्राम, 5 ग्राम बोलते छोटा बच्चों का होता है।
ये कितना रहता है?
10 ग्राम।
18 క్యారెట్స్ బంగారానికి హాల్ మార్క్ ఉండదు అని నమ్మబలికే ప్రయత్నం చేసి కస్టమర్లను బురిడీ కొట్టించడం ఇది దాదాపు అన్ని షాపుల్లో జరిగే మోసమే. ముఖ్యంగా సికింద్రాబాద్ జనరల్ బజార్లో 18 క్యారెట్ల గోల్డ్ వితౌట్ హాల్ మార్క్ చాలా కామన్ అయిపోయింది. మోసపోవద్దు, వీలైనంత వరకు 22 క్యారెట్ల గోల్డ్నే కొనండి అని కస్టమర్లకు అడ్వైజ్ ఇస్తున్నారంటే అక్కడ మోసం ఏ స్థాయిలో జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు.
ఓకే,
అట్లేం లేదు. 125 రేట్ ఉంది ఇప్పుడు ప్రజెంట్. తెప్పిమంటే 2 నిమిషాల్లో తెప్పిస్తా బిస్కెట్.
మేము ఒక చూసేస్తాము. ఒకవేళ 18 క్యారెట్ మనకు కరెక్ట్ ఇట్లా మనకు అక్యూరేట్ హాల్ మార్క్ తోటి ఉండే 18 క్యారెట్ ఏముండే కదా ఇక్కడ?
ఈ బజార్లో తక్కువ హ్యాబిట్స్ పోవాలి.
ఓకే
ఇక్కడ లేరు ఎక్కువ బజార్. 90% చేసేటోళ్ళే ఉన్నారు ఎక్కువ.
ఓకే,
ఈ బజార్ తక్కువ.
హ్యాబిట్స్ ఎక్కువ.
నన్ను అడిగితే 18 క్యారెట్ అవాయిడ్ చేయండి, 22 క్యారెట్ బెటర్. 20 క్యారెట్ కూడా అమ్మినా మంచిగా వస్తాయి డబ్బులు నీకు, పచ్చగా ఉంటుంది కలర్.
అదే ఇంకా ఎక్కువ వేస్టేజ్ జరుగుతుంది. అవునవునవును.
ఆర్నమెంట్ గోల్డ్ తయారీలో జరిగే అనేకనేక మోసాల్లో ఇది నయా రకం. 18 క్యారెట్ల బంగారం అని మనకు అంటగట్టే వస్తువుల్లో ఎంత బంగారం ఎంత కల్తీ అనేది తయారు చేసిన వాళ్లకే తప్ప మనకు తెలిసే ఛాన్సే లేదు. ఎందుకంటే ఆ వస్తువుల్లో బంగారం స్వచ్ఛతను కొలిచి నిర్ధారించే బిఐఎస్ హాల్ మార్క్ లేదు కాబట్టి. ఒకవేళ హాల్ మార్కును లైట్ తీసుకుని వస్తువు కొంటే కొన్ని రోజులకు ఆ బంగారం రంగు మారిపోతోంది. మరో షాప్లో తీసుకోరు, పోనీ అమ్ముకుందామని వెళ్తే గిట్టుబాటు ధర రాదు. అప్పుడు పోయాం మోసం అంటూ నెత్తినోరు బాదుకున్న నో ప్రయోజనం. ఇటువంటి మోసాలకు గురై లబోదిబోం అనేది ఎక్కువగా దిగువ మధ్యతరగతి వాళ్లే కావడం మరో దారుణం.